Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
సమావేశానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రికల్ మరియు మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు. ఈ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం, నిన్న కొందరు కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మా మాజీ నాయకులు, మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ మీద కొన్ని అసత్య ప్రచారాలు చేశారు. అసలు ఒకటే చెప్తున్నాం, అదైతే ఏదైతే మాట్లాడినో అదే కాజా పాషా, అసలు మా నాయకుని మీద మాట్లాడే అర్హత నీకు లేదు. మా నాయకుని కాలి గోటి కూడా నువ్వు సరిపోవు. అసలు నువ్వు ఏం చేస్తున్నావు మాకు తెలియదా? నువ్వు ఏ గోడల్లో, ఏ చెట్లో, ఏ పుట్టలో ఏం బిజినెస్ ఏం చేస్తున్నావు అని మాకు తెలియదా? ప్రజలకు తెలియదా? అసలు నువ్వేమనుకుంటున్నావు? ఒకటే చెప్తున్నాం కాజా పాషా, గతంలో కూడా మా నాయకులు మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్ మీద నువ్వు చాలా మాట్లాడినావు. అసలు ఇంకోసారి ఇలా మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అసలు నీకు అర్హతనే లేదు మా మాజీ మంత్రి మాట్లాడడానికి. అసలు నీ ఊసరిల్లాక ఎట్లా అంటే అధికారం ఎక్కడంటే అక్కడ అధికారం కాళ్ళ కడవలు ఆడుతావు నువ్వు. గతంలో మా శ్రీనివాస్ గారు అధికారం ఉన్నప్పుడు సిననాజై సిననాజై పక్కలే దొబ్బుతుండే, ఎవరైనా వస్తే పక్కకు జరిగి పక్కనే వాళ్ళ ఫోటోలకు పోజిస్తుండే. అట్లాంటి నీవు మా మంత్రివర్య మీద ఇలా మాట్లాడతావా? అసలు నీకు ఏం అర్హత ఉంది? అసలు నీకు మా మంత్రివర్యులు నీకు ఎన్ని పనులు చేసి తెలుసా? ఎన్ని డబుల్ బెడ్రూమ్ తీసుకున్నావు, ఎన్ని పనులు చేసుకున్నావు, ఎన్ని లోన్లు తీసుకున్నావు, అన్నీ మాకు తెలియదా? అసలు ఆ తీసుకున్నవి కూడా ఏం చేస్తున్నావో మాకు అన్ని చిట్టా మొత్తం పుట్టా ఉంది. నువ్వు ఎవరెవరికి ఏం చేసినావు, ఎవరెవరికి ఎంత ఇచ్చి అమ్ముకున్నావో అన్నీ మా దగ్గర ఉన్నాయి. టైం సందర్భం ఉంది, దాన్ని కూడా తీసి నీకు ప్రజల్లో నీకు ఎట్లా వ్యతిరేకత ఉందో మీ వార్డులో బిడ్డ చెప్తాం. మన అంటున్నావు అసలు శ్రీనివాస్ గౌడ్ వెంబడి 10 మంది లేరు, 10 మంది 100 ఓట్లు వేయించలేని నాయకులు అంటున్నావు బిడ్డ. ఎలక్షన్స్ రాని మా సత్తా మేము చూపిస్తాం. 100 ఓట్లు ఇస్తామా, 1000 ఓట్లు వేపిస్తామా, 1,00,000 ఓట్లు వేపిస్తామా, గెలుచుకునే సత్తా మా దగ్గర ఉంది. అసలు మీ ఎలక్షన్ స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కదా బిడ్డ నీకు, అప్పుడు చూడు నీకేం పడుతావు, మాకేం పడుతావు, మా సత్తా ఏందో మీ సత్తా ఏందో. మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త దగ్గర పెట్టుకొని మాట్లాడలేదు సమావేశం మాట్లాడేటప్పుడు. అదేవిధంగా మేము ఇంకోటి గౌరవ ఎమ్మెల్యే గారికి ఒకటే మేము కోరుతున్నాం, ప్రతిపక్ష హోదాగా మేము ఏ సమస్య వచ్చినా మా నాయకుడు వెళ్ళి ఖచ్చితంగా సమస్యను ఎదుర్కొంటాడు, మాట్లాడతాడు. అంతేగాని మీరేదో చిల్లర రాజకీయ నాయకులతో ప్రెస్ మీట్ పెట్టించి అది పెట్టించి ఇది పెట్టించి నాయకులతో మాట్లాడే కాదు. మేమేమంటున్నాం, ఎరువుల కొరత ఉంది, పబ్లిక్ మొత్తం రాత్రి పగలు ఉల్లాడుతుర్రు, వాళ్ళకి సమస్య ఉంది అని పోయి పబ్లిక్ ఫోన్ చేసి పోయినాం మా మంత్రి గారు. ఆ సమస్య తెలుసుకోవాలి, మీరు తిరగాలి, అక్కడ ఏడుంది, ఏరియా ఉందా లేదా, ఏరియా ఎప్పుడు అవుతుంది పబ్లిక్ చెప్పాలి. మీరు అవగాహన పబ్లిక్తో అవగాహన పెంచుకోవాలి. ఏ సమస్య వచ్చినా మీరు ఆ సమస్యను పరిష్కరించే బాధ్యత పూర్తి అయితే ఎమ్మెల్యే గారి మీద ఉంది. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లేసారు.
మిమ్మల్ని నమ్మి ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారు కాబట్టి ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఎమ్మెల్యే గారు పూర్తి బాధ్యత వహించాలి. మా మాజీ మంత్రి గారు ఏ సమస్య వచ్చినా ఎప్పుడు వచ్చినా సరే ఆ సమస్య ప్రజలకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఇమీడియట్గా వచ్చి ఆ సమస్య మీద మాట్లాడతాడు. హక్కు మాకు ఉంది, ప్రతిపక్షంగా ఖచ్చితంగా మేము మాట్లాడతాం. అదేవిధంగా గతంలో మా మాజీ మంత్రి గారు ఏమైనా సమస్య అయితే ఎక్కడ ఉన్నా సరే వితిన్ 2-3 గంటల్లో వస్తున్నాయి. విదేశాల్లో ఉన్నా కూడా వరదలు వస్తే గతంలో రామ్నగర్ కాడ, ట్యాంక్ బండ్ కాడ విదేశాల్లోంచి ప్రెస్ అంతా ఫోన్లతో మాట్లాడించి అధికారులు ఐక్యం చేసి రాత్రి పగలు ఎక్కడ ఏ సమస్య వచ్చినా వాళ్ళని స్వచ్ఛంద సంస్థలకు ఎక్కడైనా తిరిచి వాళ్ళకి ఎన్నో సమస్యలు పరిష్కారం. కానీ మీరు అలా ఏం చేస్తలేరు. మేము ఒకటే చెప్తున్నాం, ప్రజల తరపున చెప్తున్నాం, మీరు ఏ సమస్య వచ్చినా ప్రజలకు తీర్చే బాధ్యత మీదే. ఖచ్చితంగా మీకు ప్రజలు ఓట్లేసిర్రు, మీరు గెలిపించిర్రు కాబట్టి మీరు ఏ సమస్య ఉన్నా ప్రజలకు మీరు మేలు జరపాలి, మీరు తిరగాలి, మీరు కూడా ఎక్కడ సమస్య వచ్చినా తిరగాలి, ఏం చేయాలి, ఆ సమస్యను ఎట్లా పరిష్కరించాలి, అధికారులు ఎలా చేయాలని సూచించాలి. కానీ ఇవన్నీ చిల్లర రాజకీయాలు బంద్ చేసుకోవాలి. మేము ఒకటే చెప్తున్నాం. ఇంకా మా నాయకుడు బీజేపీలోకి పోతాడని ఎంతోమంది అంటారు. మా నాయకుడు ఉద్యమ నాయకుడు. కేసీఆర్ వెన్నంటుండి ఉద్యమంలో తన ఉద్యోగానికి రాజీనామా చేసి 20 సంవత్సరాల్లో 14 సంవత్సరాలుగా రాజకీయ పోరాటంలో కేసీఆర్ కండదండగా నిలిచిన మా నాయకుడు ఎక్కడ పోడు. తన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మన కేసీఆర్ వెంబడే ఉంటాడు, బీఆర్ఎస్ పార్టీలో ఉంటాడు. కాబట్టి చెబుతున్నాం, మీరు ఇలాంటి ఇంకోసారి రిపీట్ అయితే కూడా బాగుండదు. కొంతమంది ఎన్నో అవకాశాలు కేసులు అంటారు, దౌర్జన్యాలు చేసిన అంటారు. మీకు దమ్ము ధైర్యం ఉందా లేదా? మీ ప్రభుత్వం ఉందా లేదా? మీరే అధికారం ఉందా అని అడుగుతున్నా. 18 నెలలు అయ్యేది అధికారం వచ్చి ఏం చేస్తున్నారు? సరే, దౌర్జన్యం చేసినాం, కబ్జాలు చేసినాం, నిరూపించండి. ఎవడు ప్రెస్ మీట్ పెట్టినా దౌర్జన్యాలు, కబ్జాలు, అన్నదమ్ములు చేసిరు, అన్నదమ్ములు చేసిరు. ఏం చేసిరు భయ్? మా నాయకుడు చెప్తున్నా, బారాబారు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? మేమేమైనా తప్పు చేస్తే, ఏమైనా కబ్జాలు చేస్తే, ఏమైనా దౌర్జన్యాలు చేస్తే నిరూపించుండని మా నాయకుడే ప్రెస్ మీట్ గట్టిగా చెప్పాడు. ఆ దమ్ము లేదు, ఆ ధైర్యం లేదు, అసలు లేదు. అధికారులు మీ ఏమడి ఉన్నారు, రాజ్యం మీదే ఉంది, అంతా మీదే ఉంది. ఇవి ఏం తెలియకుండా ఎవరు ప్రెస్ పెట్టినా శ్రీనివాస్ గౌడ్ నీ చిట్టా తీస్తా. అరే ఏం చిట్టా తీస్తారు భయ్? ఏం చిట్టులు వేసుకున్నారా? లాటరీలా తీసేది మీరు? తీయండి, దమ్ముంటే. తప్పు చేస్తే తీయండి, ఒప్పుకుంటాం. అంతేగాని ప్రతి ఒక్కడు ఇలా మాట్లాడితే మనకు బాగుండదు. ఇది మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, రేవంత్ రెడ్డి గారి జిల్లా. ఎట్లుండాలి అసలు? రేవంత్ రెడ్డి గారు ఎట్లుండాలి? యూరియా ప్రెస్లో కనబడతలేదా? మీడియా కనబడతా, పేపర్లకు వస్తలేదా? ఇన్ఛార్జ్ మంత్రికి లేదు, కనీసం ఎమ్మెల్యే గారైనా పట్టించుకోవాలి. నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి గెలిపించారు ఆయనని. అయినా మాట్లాడి ఎట్లా చేయాలి? ఏ సమస్య వచ్చినా ఫస్ట్ పోవాలి. ఏం జరుగుతుంది భయ్, ఎందుకు ఇట్లా జరుగుతుంది? అధికారులు పిలవాలి, మాట్లాడుకోవాలి, ఉందా లేదా? ఏ సమస్య వచ్చినా ఇప్పుడు కాకుండా రేపైనా చెప్పాలి ప్రజలకు, అయ్యా ఇది ఉంది ఈరోజు, ఇది దొరుకుతుంది, ఇది దొరకదు, రేపు వస్తుంది, ఇవాళ చెప్పుకోవాలి, సమస్యలు పరిష్కారం. గతంలో మేము ఎట్లా చేసినాం, మా నాయకుడు ఏ విధంగా పరిపాలన చేసిండు తెలియదా? ఏ సమస్య వచ్చినా ప్రజల గుండెలోనూ ప్రజలు ఎంబడి ఉన్నాడు. ఇలాంటివి రిపీట్ కాకుండా మరొకసారి కూడా చెప్తున్నాం, మేము ఒకటే ప్రెస్ మీట్గా చెప్తున్నాం, ఏమని ఉంటే కబ్జాలు, కబ్జాలు, దౌర్జన్యాలు, ఇది మేము గట్టిగా చెప్తున్నాం. ఏమని ఉంటే తీయండి, అధికారులు ఉన్నారు, మీకు అంతా ఉంది, తీయండి. కానీ ఉట్టిగా ఎవరు చూసినా శ్రీనివాస్ గారు అట్లా ఇట్లా అన్నదమ్ములు ఇట్లా చేసిన అట్లా చేసిన మాటకు ఇవి ఇంకా ప్రజలను మోసం చేస్తే ఎవరు నమ్మరు. రాబోయే రోజుల్లో కూడా బరాబర్ పాలమూరు నుంచే సీనన్నను భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. కాజా పాషా 100 ఓట్లు పైన ఏపీలో నాయకులు ఉన్నారు అని చెప్తున్నావు బిడ్డ. అసలు నీకు ఎట్లున్నాయి ఓట్లు, నీ కథ ఏందో, నీ సంకారం ఏందో, నీదేదో మొత్తం బయట తీస్తాం బిడ్డ. మంచి చెప్తున్నాం, మంచిగా ఉండు. ఇంకోసారిగిన ఇలాంటి వ్యతిరేకత రిపీట్ అయిందనుకో నువ్వు తగిన శాస్తి అనుభవించగలవు చెప్తున్నాం. గారు పరిస్థితి, మా మంత్రివర్యులు పరిస్థితి ఎట్లుందో తెలియనప్పుడు ఒక కార్మికుడు అంటే రిక్షా కార్మికుడు కానీ ఈయన రైతు పిట్లకుట్ట ఆంజనేయులు అయితే ఈయన సొమ్ము పిడిసొచ్చి పడిపోయాడు. అప్పుడు మా మంత్రివర్య గారు సీనన్న గారు వెంబడి అక్కడనే ఉన్నాడు కాబట్టి ఆయనకు తగిన చికిత్స అంటే మనం తాళాలు అవి పెట్టి వెంబడి మంత్రి గారికి ఫోన్ చేసి పంపించడం జరిగింది. అంతేగాని వీళ్ళు కాంగ్రెస్ నాయకులు ఏమంటారంటే ఎవరో రోడ్డు మీద రిక్షాని దొరికొచ్చి అలా పండబెట్టి అలా యాక్షన్ చేసి అని చెప్తున్నారు. ఇగో పూర్తి సాక్ష్యాధారంగా చెప్తున్నాం. ఆ రోజు ఈయన వచ్చింది కూడా హీరో కోసమే. 3 గంటలకు 2 గంటలకు వచ్చిన పక్కన రైతులు కూడా చెప్పారు, మీడియా వాళ్ళు మీరు కూడా ఉన్నారు, మీరు లేరా ఆ రోజు? రైతులతో మాట్లాడలేదు, మీరు వీడియో తీయలేదా, తీసిందా లేదా? మీకు కూడా మీ మనసాక్షిగా తెలియాలి. మేము అబద్ధం ఆడిచ్చినామా? మేము డైరెక్ట్ అడిగినాం, అమ్మా మీకు ఎవరు పంపించిరా, బీఆర్ఎస్ వాళ్ళు పంపించిరా, ఎవరు పంపించి నాయకులు పంపించిరా అని అడిగినాం. వాళ్ళు ఏమన్నారు, మాకేం సార్ ఎవరు పంపిస్తా మాకేంది, మా కడుపు కాలుతుంది, మాకు యూరియా దొరుకుతలేదు, మేము ఇంత ఇబ్బంది పడుతున్నాం, మనల్ని ఎవరు పట్టించుకుంటలేరు, ఏ నాయకులు పట్టించుకుంటలేరు, మేము 3 గంటలకు 2 గంటలకు వచ్చి కన్నా చలికి ఇలా పడుతుందని చెప్పారు. సరే యూరియా లేదు భయ్, లేట్ అవుతుంది చెప్పాలి, ఒక అధికారిని పెట్టాలి, బోర్డు పెట్టాలి, చదవాలి, రాపియాలి, అవగాహన నేర్పియాలి, ఒక మైక్ సెట్ అరేంజ్ చేయాలి, అమ్మ యూరియా లేదు రేపు వస్తుంది, మీరు ఎవరు తొందరపడకూడదు, ఇంకా తెప్పిస్తాం అని చెప్పాలి. ఏం సమాధానం లేదు. ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటారు? మీరైతే ఉన్నారు కదా అయితే, మేమైతే మేము చేయలేదు కదా, మీడియా అయితే ఉంది కదా, డైరెక్ట్ రైతులే మాట్లాడారు మీడియా దగ్గర మీ దగ్గర. కానీ అర్థం చేసుకోవాలి, ఏంది ఏం చేసినా అని. అది రాజకీయం చేయకూడదు, పని చేయాలి. మేము రాజకీయం చేయడానికి రాలే, ప్రజలకు ఇబ్బంది తొలగించడానికే వచ్చినాం. రాజకీయం చేయడానికి ఇంకా మస్తు టైం ఉంది, 3 సంవత్సరాలు ఉంది, అప్పుడు చేస్తాం రాజకీయం. ఇప్పటి నుంచి రాజకీయం చేయ అవసరం లేదు. ప్రజల్లో మా సీనన్న ఉన్నాడు, ప్రజల గుండెల్లో మా సీనన్న ఉన్నాడు. ఏంటంటే అదో వే వచ్చింది, 10 సంవత్సరాల అధికారం తర్వాత వే వచ్చింది, వేల ఏదో గాలికి పోయింది కాబట్టి మేము అంతేగాని ప్రజలు ఎప్పుడు చూసినా సీనన్నంబడి వేల మంది ఉన్నారు, అదే మాట్లాడుతున్నారు, మా ఎంబడి ఎవరు లేరని. మా ఎంబడి ఉన్నారు, ప్రజలు ఉన్నారు, మనుషులు ఉన్నారు, ప్రతి ఒక్క అర్థం చేసుకునే ఉన్నారు. ఏంటంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే, అరే అన్నా ఇట్లా తప్పు అయిందంటే ఇంక అయ్యిందే అయిందిరా తప్పు, ఇంకోసారి తిరగ వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. ఇది బాగా మీరందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.